నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఒక వ్యక్తి ఫ్లైట్ బుక్ చేసుకున్నాడు, డబ్బులు కట్టాడు, 24,100. కరెక్ట్గా ఫ్లైట్ టైం వచ్చేసరికి ఒక ట్యాక్సీ బుక్ చేసుకున్నాడు. ఇన్ టైంకి ట్యాక్సీ రాలేదు, దానివల్ల ఆయన ఫ్లైట్ మిస్ అయ్యాడు. ఇది డెఫిషియన్సీ సర్వీసెస్ కింద వస్తుంది అని ఢిల్లీ స్టేట్ కన్జ్యూమర్ కమిషన్లో కంప్లైంట్ బుక్ చేస్తే, ఇది ఇద్దరు మెంబర్లు, ఒకటి జస్టిస్ పింకీ చైర్పర్సను, సంగీత మెంబరు. ఇరుపక్షాల వాదనలు వినిన తర్వాత ఇది కరెక్టే, ఇది డెఫిషియన్సీ సర్వీసెస్ కింద వస్తుంది, బుక్ చేసిన తర్వాత కూడా కరెక్ట్ టైంకి రాలేదు, దానివల్ల అతను ఫ్లైట్ మిస్ అయ్యాడు అని నష్టపరిహారం చెల్లించాలి, ఫ్లైట్ ఖర్చులు పే చేయాలి అని చెప్పేసి ఇట్లా 24,100 ఫ్లైట్ ఖర్చులు ఏదైతే కట్టాడో అది పే చేయాలి, అది కాకుండా 30,000 రూపాయలు నష్టపరిహారం చెల్లించాలి అని చెప్పేసి తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు వల్ల మనకు తెలిసేది ఏంటి? ఏదైనా ఈ విధంగా ట్యాక్సీలు బుక్ చేసుకుని రిజర్వ్ చేసుకున్న తర్వాత ఒకవేళ ఇన్ టైంకి రాకపోతే, వాళ్ళు ఏమి చెప్పకపోతే అది డెఫిషియన్సీ సర్వీసెస్ కింద వస్తుంది అని చెప్పడానికి ఈ తీర్పు ఒక చక్కటి ఉదాహరణ. Thank you.